Hello friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజైతే ఇది ఈవినింగ్ టైంలో అన్నమాట ఈ క్లిప్ అయితే. అంటే మార్నింగ్ టైంలో పిల్లలకి, సారీ పిల్లలకి కాదు, హరిగారికి పాట్లాక్ ఉందని చెప్పి Paneer tikka చేశాను. సరే అని చెప్పేసి పిల్లలకు కూడా చేసి పెట్టాను అన్నమాట. ఇంట్లో ఏం చేసినా అది ఫోర్ మెంబర్స్ ఖచ్చితంగా తినాలి. అంటే నేను, హరి, పిల్లలు ఒకరిని తిని ఇంకొకరికి లేకుండా అట్లా అస్సలు ఉంచుకోము. ప్రతి ఇంట్లో ఉండేదే. బట్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టినా వెంటనే పిల్లలకి చేసి పెట్టేస్తాను అన్నమాట. సో అలా ఆఫీస్కి పంపించా కదా Paneer tikka, అందుకని చెప్పేసి ఇప్పుడు పిల్లలకి చేద్దామని చెప్పి అదే బౌల్లో కొంచెం మసాలా మిగిలిపోయింది, దాంట్లోనే పెరుగు, ఇంకా కసూరి మేతి, అలాగే చాట్ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసేసుకున్నాక పన్నీర్ కూడా ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. క్యాప్సికమ్, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాను. అన్నీ దీంట్లో వేసేసి నిమ్మకాయ కూడా పిండానండి, పెరుగు కూడా వేసాను, కారం అన్నీ కూడా, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ కూడా అండి. చాలా బాగుంటుంది నిజం చెప్పాలంటే. సింపుల్గా మన ఇంట్లో మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్ట్ అయితే వచ్చింది. కొంతసేపు మ్యారినేషన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం శనగపిండి కూడా వేసుకోండి, ఎందుకంటే ఈ కోటింగ్ విడిపోకుండా ఉండడానికి కొంచెం వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక సీకి తీసుకొని ఇట్లా ఒక పన్నీర్ క్యూబు, క్యాప్సికమ్, తర్వాత పన్నీర్, ఇలా ఉల్లిపాయ, ఇలా అన్నీ పెట్టేసుకొని మనం, నాకైతే మైక్రోవేవ్ ఉంది, బట్ నేను మైక్రోవేవ్లో పెట్టలేదు గ్రిల్లింగ్ కోసం, నేను ప్యాన్ మీదే పెట్టాను. ఎందుకు పెట్టానంటే ఆ గ్రిల్లింగ్ ప్యాన్స్ కింద పెట్టే ట్రే కనపడలేదు, అందుకని మళ్ళీ అదంతా కింద కారిపోతుంది కదా, సో ఆయిల్ అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి నాకు ఎక్కువ ప్రాసెస్ పడుతుంది అని చెప్పి నేను ప్యాన్ల మీద పెట్టాను అన్నమాట, స్టవ్ మీద. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. నా మైక్రోవేవ్ అందులోనూ కన్వెన్షన్ అలాగే my grilling microwave కాబట్టి చాలా తొందరగా ఈజీగా భలే తయారవుతుంది కూడా. బట్ నేను పెట్టలేదన్నమాట. గ్రీన్ చట్నీ కూడా నేనే ప్రిపేర్ చేశాను. నాకు తెలిసి షార్ట్ వీడియోలో పెట్టినట్టున్నా, ఒకసారి చూడండి కావాలంటే రెసిపీ. Paneer tikka అలాగే గ్రీన్ చట్నీ. లేదనుకుంటే ఇంకొక వ్లాగ్లో నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా మా వాళ్ళు రెడీగా ఉన్నారు. స్కూల్ నుంచి రాగానే ఇంక అడిగారన్నమాట, ఇంక సర్లే అని చేస్తాను. ప్రశాంతంగా తిని ఇంకా పడుకుంటాం, మళ్ళీ ఏదో ఒకటి తిని. ఎంత టేస్ట్ వచ్చిందంటే భలే టేస్ట్ వచ్చింది. కొంచెం నిమ్మకాయ పిండుకొని అలాగ పైన ఆ గ్రీన్ చట్నీతో తింటే వేరే లెవెల్ ఉంది అసలు. గ్రీన్ చట్నీ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను, వీళ్ళైతే ఫిదా అయ్యారు. మీరు కూడా ట్రై చేసి మీ వాళ్ళని ఇంప్రెస్ చేసుకోవాలి. అంటే సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అందులో పన్నీర్ చాలా మంచిది, ప్రోటీన్ కాబట్టి చేసి పెట్టచ్చు ఇలాగా. ఆయిల్ కూడా మనం చాలా తక్కువే వేస్తాం కాబట్టి మంచిగా పెట్టచ్చు పిల్లలకు కూడా.
తినేస్తారు మంచిగా. లక్కీకి అయితే ఎంత ఇష్టం అండి అసలు ఇలాగా ఫ్రై చేసేవి ఏవైనా సరే చాలా ఇష్టం అన్నమాట. చాలా ఇష్టంగా తింటాడు. అందుకే వాడికి ఒక రెండు ఎక్కువ ఎక్స్ట్రానే వేస్తాను. సో అంటే ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం బలంగానే తినాలి. ఇప్పుడు చూసారు కదా లక్కీ విషయంలోనే ఒకసారి ఎంత లావు ఉండే, ఎదిగే కొద్దీ వాడంతట వాడే సన్నగా చాలా ఫిట్గా అయిపోయాడు. ఇప్పటికి ఇంకా కాల్ చేస్తుంటాడు అన్నమాట ప్రతిరోజు జిమ్ చేస్తా జిమ్ చేస్తానని. ఇంత ఏజ్లో వద్దు అని చెప్పి నేను అంటూ ఉంటా, వినడు. కానీ లేదు ఫిట్నెస్ ఉంటాను, ఇప్పుడు ఏమైంది నీకు జిమ్ చేస్తాను అంటుంటాడు. చూద్దాం నెక్స్ట్ ఇయర్ టెన్త్ అయిపోతే అప్పుడు జాయిన్ చేస్తానని చెప్తున్నా. అది ఎంతవరకు రైటా రాంగా మీరే చెప్పండి. ఇప్పుడు ఈ ఏజ్లో జిమ్కి తీసుకుపోవడం కరెక్టానా? నాకు తెలిసి కాదు. మీరేమంటారు అనేది కూడా చెప్పండి. ఇంకెక్కడ కూర్చున్నారు ఏదో మూవీ చూసుకుంటా. ఎక్కువ సాంగ్స్ వింటాడు లక్కీ అయితే ఈ హాల్లో ఉంటే, అంటే సాంగ్స్ వినుకుంటూ గేమ్ ఆడుకుంటాడు అన్నమాట ఫోన్లో. ఇక్కడ టేస్ట్ చూసి చెప్తున్నాడు ఎంత సూపర్ ఉందో మమ్మీ, చాలా బాగుంది అని. అక్కడ సాంగ్స్ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ వాయిస్ తీసేయాల్సి వచ్చింది, లేకపోతే వాళ్ళ వాయిసే పెట్టేదాన్ని. ఇక్కడ లవ్లీ అయితే మమ్మీ ఎంత బాగుందో తెలుసా అసలు, ఈ విధంగా చికెన్ కూడా చేయవా అని అడుగుతుంది. సో చే ఇంతకుముందు అయితే అపోలో ఫిష్ ఇవన్నీ కూడా చేసేది, బట్ ఇప్పుడు ఏం చేయట్లేదు నిజం చెప్పాలంటే. అసలు టైమే కుదరట్లేదండి నాకు, టైం కూడా సెట్ అవ్వట్లేదు. జిమ్కి వెళ్ళిపోవడం, జిమ్ నుంచి రావడం, చేసుకోవడం, తినడం, అంటే వంట చేసుకోవడం, తినడం, పనులు చేసుకోవడం అయిపోతుంది. షూట్ అయితే చేసేసుకున్నాను కానీ ట్రైపాడ్ అక్కడ పెట్టి ఎడిటింగ్ చేయడానికి టైం తీసుకుంటున్నా.
నువ్వు తిను. బాగుందా? ఆనియన్తో తింటే ఆనియన్స్ ఇంకా కొన్ని ఎక్స్ట్రా తరిగి ఉంటే. హలో, చూసారా మా మల్లి చెట్టుకి ఎన్ని పూలు వచ్చాయో. నేను లెగ్ ఫింగర్ బోన్ ఫ్రాక్చర్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి పైకి రావడం. డైలీ పువ్వులు పూసి ఇట్లా పడిపోతున్నాయంట. ఒక్కరు కూడా నాకు కోసుకొచ్చి ఇవ్వలేదు చూడండి. ఈరోజు నేను హరి చర్చ్కి వెళ్ళారన్నమాట. హరి చర్చ్కి వెళ్ళారు, అందుకని చెప్పేసి నేను లక్కీ ఒక్కడే పైన బట్టలు వేస్తుండే. లక్కీ బాయ్ వచ్చేసి హలో
హాయ్.
పట్టుకో, బౌల్ పట్టుకో, పూలు కోస్తా. వచ్చి చూస్తే ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. ఇటు సైడ్ మెట్ల మీదకి వస్తే కిందకి మంచి స్మెల్ వస్తుండే. ఏమో రెండు మల్లెపూలు ఉంటాయేమో అనుకున్నా కానీ ఇన్ని మల్లెపూలు పూస్తాయని మాత్రం అనుకోలే. వీళ్ళు మాత్రం అసలు ఒక్క మల్లెపువ్వు కూడా కోసుకొని రాలే. అంటే డైలీ ఎన్ని పూసి వాడిపోయి ఉన్నాయి చూసారా. నాకు ఎంత బాధ అనిపిస్తుందో. ఇవన్నీ నేను ముందే నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం అసలు. సమ్మర్ అంతా మల్లెపూలే పెట్టుకుంటా నేను.
కొయ్యినా కొయ్యి పూలు కొయ్యి.
పట్టుకుంటూ వచ్చేసినాను.
పూసిపోయినాయి కదా. అసలు మీకు ఎలా రా ప్రాణం ఒప్పింది?
ఉంటేలే అనుకున్నాను ఒకరోజు.
ఒకరోజు ఎట్లా ఉంటాయి? ఈరోజు పూసిన పూలు రేపు వాడిపోతాయి కదా లక్కీ.
అవి వాడిపోను.
అయిపో వాడిపోవు. నువ్వంటే రోజా కాబట్టి. చూసారా, హరి మొన్న రోజా పువ్వు కోసుకొచ్చి కింద ఇచ్చారు కానీ అసలు ఇవి పూసున్నాయని కూడా చెప్పలేదండి మల్లెపూలు. చూడండి
అయ్యా పడిపోయింది లోపల.
పడిపోతాను.
పట్టుకున్నా పడిపోయా.
ఇక్కడ నుంచి రోజు కోసుకొచ్చి ఇయ్యాలి మల్లెపూలు, సరేనా?
అయ్యా అది కూడా పడిపోయింది.
నిన్న పూసిన పూలు ఈ రోజుకు వాడిపోతాయి నాన్న, గుర్తుపెట్టుకో, సరేనా? అందుకే నిన్న సాయంత్రంగా కోసేసుకోవాలి, లేదా సాయంత్రం టైంలో మొగ్గలు కోసి అల్లి పెట్టుకున్నాం అనుకో, పొద్దునకంతా పువ్వులు పూస్తాయి.
ఇది వద్దు అనుకో ఇంకా
ఏ ఏ పర్లేదు, నేను పెట్టుకుంటా ఇప్పుడు. అక్కడ మెట్ల మీద పడుండే రెండు పువ్వులు నిన్న. నిజంగా లక్కీ నేను చూసి ఏ మల్లెపూలు వచ్చి పడిపోయినాయి, రెండు కావాలి పూసినట్టున్నాయి అనుకున్నా. అంటే మొన్నేగా ఆకు దూసింది, అది మంచిగా వస్తాయి అన్నట్టు. ఇవన్నీ రేపటికి పూస్తాయి.
రేపటి కోసం.
రేపటి కోసం కొయ్యు. అసలు ఎన్ని వాడిపోయినాయో చూసారా, నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఇదిగోండి ఎన్ని మల్లెపూలు వచ్చినాయి.
ఇది
ఏయ్ పట్టుకట్టు ఒక నిమిషం, వాడిపోయినవన్నీ తీసేస్తా, దాన్ని కోసుకో. నీకు ప్రాణం ఎట్లా అవుతుంది లక్కీ? డాడీ వచ్చాక ఉంటుంది డాడీకి.
రెడీకా?
డాడీ ప్రతిరోజు నీళ్ళు పోస్తున్నాడు కదా పైన, మల్లెపూలు ఉన్నాయని కోసుకొని రావాలి కదా.
నేను మొన్న ఎప్పుడో వచ్చిన పైకి.
చూడండి ఎన్ని రాలిపోయినాయో. ఇవి కూడా కోసుకుందామా?
ప్లీజ్. ఏది వద్దా?
కొమ్మించేసానేంది చూసారా ఎంత బిడ్డ పువ్వు పోయి కొమ్మించేసా. అయ్యో రెండు మొగ్గలు ఉండే, ఎంత పని చేశాను రా. లక్కీ లక్కీ చూడండి ఎట్ట అవుతున్నాడు, జాగ్రత్తగా.
జామకాయలన్నీ కోసేసుకున్నాం. బట్ట చూడండి, ఒక వన్ అవర్లో వచ్చి తీసేసుకోవాలి, లేకపోతే పోతాయి.
కిందకొచ్చాక ఇక్కడ చూడండి కనకాంబరాలున్నాయి. అవి కూడా కొన్ని కోసుకుంటే ఆ మల్లెపూలు కలిపి అల్లేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా కొన్నైతే కోసేసుకుంటున్నాను అన్నమాట. అంటే ఆ కొన్ని ఉన్నాయిలేండి, అవి కోసేసుకుంటున్నా. ఇందాక ఇక్కడ చూసారు కదా, రోజా పువ్వు కోస్తూ కొమ్మ ఇచ్చేసాను. దాన్ని అక్కడ పెట్టా, కొంచెం బాధ అనిపించింది. ఇక్కడేమో సున్నుండలు చేశానండి పిల్లలకి. సో అవి ఉన్నాయి. రోజు ఒక సున్నుండ పెడతాను అన్నమాట లక్కీకి, లవ్లీకి. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూస్తుంది లవ్లీ, ఎందుకు మమ్మీ కొమ్మించేసావని. అలా జరిగిపోయింది నాన్న, ఇరచాలని ఇరవలేదని చెప్పా. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూడండి, స్వగృహ నుంచి టమాటా పికిలు అలాగే పండుమిర్చి పికిల్ తెచ్చుకున్నారు హరి. చాలా చిన్న బాటిల్ ఎంత కాస్ట్ ఉంది, ఎందుకు నేను తీసుకొచ్చేదా, నేను చేసే అంటే నేను చేస్తానని చెప్తున్నా. ఇప్పుడు టమాటాలు చాలా తక్కువ రేటు కదండి, కేజీ పది రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి టమాటా పికిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను ఎప్పుడు. ఈసారి కూడా చేస్తానన్నాను కదా అంటే ఇంకా ఇంకా చేయలేదని అప్పటికప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు పికిల్స్ ఉంటాయి ఖచ్చితంగా, టమాటా అయినా, పండుమిరపకాయ అయినా, చికెన్ అయినా, ప్రాన్స్ పికిల్ అయినా, లేకపోతే గోంగూర అయినా, పొడులైనా కంపల్సరీ ఉంటాయి. ఇప్పుడు లేవని చెప్పి తెచ్చేసారన్నమాట. రేపైనా నేను అన్నీ ప్రిపేర్ చేసేసేయాలి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ ఈరోజు సండే కాబట్టి మటన్ చేసుకుంటున్నాం. లవ్లీకి చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పేసి నల్లి బోన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో చెప్పారు హరి. ఆ లెవెన్ హండ్రెడ్ అంటండి స్కిన్లెస్. నల్లి బోన్స్ తీసుకునేసరికి ఎక్స్ట్రాగా ఒక ఫోర్ హండ్రెడ్ ఏమో అయిందన్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మటనా అనిపించింది, అమ్మో అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు పిల్లలు అడిగినప్పుడు. ఇంకా ఇక్కడ మొత్తం అంతా చేసేసి ఇలా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్ చేసి తర్వాత ఇస్తారు ఆ బోన్స్. అవి సూప్లాగా ఇస్తాను అన్నమాట. అవి తిన్న తర్వాత అప్పుడు కారం వేస్తాను. సో నా ఒక్కొక్కసారి మూడుని బట్టి అలా చేస్తానండి. ఒక్కోసారి లవ్లీ అడుగుతుంది, మమ్మీ నాకు ఇలాగ కావాలి, ఉడక కుక్ పెట్టిన అంటే ఉడకపెట్టినవి కావాలంటది. కుక్ చేసినవి అప్పుడు ఇస్తాను అన్నమాట. ఇంకక్కడ అవి అయ్యే లోపల కూర్చొని పూలు కట్టుకుందాం అని చెప్పి కూర్చున్నాను. మల్లె మొగ్గలు కట్టడం ఎంత ఈజీనో పువ్వులు పూసేసాక కట్టడం అంత కష్టం. నాకు పువ్వులు అల్లటం అంటే చాలా ఇష్టం. అంటే కట్టడం అంటే ఎంత ఇష్టం, ఎన్ని పువ్వులైనా సరే కూర్చొని మంచిగా కట్టుకుంటా అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి కదా, అలా నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి వెరైటీగా బాగా అనిపిస్తుంది ఇప్పుడు అప్పుడప్పుడు తలుసుకుంటే. చిన్నప్పుడైతే ఎన్ని మెమరీస్ ఉండేవో పల్లెటూరు కాబట్టి చక్కగా పూలు కోసుకొని సాయంత్రంగా అల్లుకొని, నీట్గా స్నానం చేసి పువ్వులు పెట్టుకొని చక్కగా టీవీ ముందు కూర్చొని అమ్మ ఏమన్నా చేస్తే తింటా, ఈ ఫీలింగ్ బాగుంటుందండి. ఇప్పుడు పిల్లలు పువ్వులు పెట్టుకుంటున్నారా చెప్పండి? అస్సలు పువ్వులు పెట్టుకోరు, ఏం పెట్టుకో. మహేష్ బాబు చెప్పినట్టు ఒక జడ కూడా కనపడదు.
అయ్యో! అయ్యో! ఇక్కడ చూడండి లవ్లీ వద్దనేసింది పువ్వులు. నాకేమో జడ వేసుకొని పెట్టుకునే ఓపిక లేక నీకేసాను కదా మంచిగా రెడీగా, అంటే రెడీ చేశాను కదా, నువ్వే పెట్టుకో అంటే నాకొద్దు నాకొద్దు అన్నది. అవేం కొన్నేలే నీకేం కనిపించవు నార్మల్గా ఉంటాయని చెప్పి ఇంకా లవ్లీకే <laughs> పెట్టాను. అంతలోపు ఆ కర్రీ అయ్యేలోప లవ్లీకి తలస్నానం చేపిస్తాను. లక్కీకి ఏదన్నా హెయిర్ ప్యాక్ పెట్టాలంటే పెడతాను. ఇద్దరికి ఏదన్నా హెయిర్ ప్యాక్ పెట్టాలంటే పెడతాను. సో ఫేస్ ప్యాక్ పెట్టాలంటే పెడతాను. ఇలా వాళ్ళకి స్కిన్ కేర్ తీసుకొని తర్వాత తలస్నానాలు చేపిస్తాను. ఉన్నదే సండేనే కదండి, మార్నింగ్ టైంలో మిగిలిన టైంలో హడావిడి హడావిడిగా ఉంటాం కాబట్టి వాళ్ళు ఎలా స్నానాలు చేస్తారో వాళ్ళకే తెలీదు. కాబట్టి ఉన్నది సండే కాబట్టి మంచిగా సున్నిపిండితోటి నలుగు పెట్టి అప్- అప్పుడు స్నానం చేపిస్తాను అన్నమాట. ఎవ్రీ టైం అలా తలస్నానం మాత్రం లవ్లీకి నేనే చేపిస్తాను. సో ఇప్పటి వరకు లవ్లీకి చేసుకోలేదు లవ్లీ కూడా. సో ఇంకెక్కడైనా ఇంకొంచెం పెద్దదైతే నేర్పిద్దాంలే అనుకుంటుంటా. ఆ, నాకైతే చిన్న ఈ వయసుకి అన్ని పనులు వచ్చు, ఎందుకంటే హాస్టల్స్లో ఉండేవాళ్ళం కాబట్టి వాళ్ళకి ఆ బాధ లేదు కదా, మెల్లగా నేర్పచ్చులే అని. కానీ చేసుకుంటారు నిజం చెప్పాలంటే. కానీ నేనేంటంటే ఎక్కువ ప్యాంపర్ చేస్తాను. సండే ఒక్కటే కదా నా దగ్గర ఉండేది పిల్లలు, నేనే చూసుకోవాలన్న ఒక ఇదిలో నేను చేస్తాను అన్నమాట. హరి అప్పుడప్పుడు తిడతా ఉంటారు, ఎందుకు వాళ్ళని చేసుకొని ఇవ్వ ఒక్క పని కూడా అని. <laughs>
రా లక్కీ, రా లక్కీ నాన్న. హాయ్. <laughs>
బాగుందా?
సూపర్ ఉంది. అంత మించి చూపె చూపెట్టను, ఎందుకంటే దిష్టి తాకుతుంది. ఇంతకుముందు అట్లా దిష్టి తాకే జుట్టు మొత్తం రాలిపోయింది.
అది
వేస్తారు, వెళ్ళొద్దు, నేను రాలేను మళ్ళీ.
ఇక్కడ చూసారు కదా! సో, లక్కీ లవ్లీ నిజంగానే చాలా డిసిప్లిన్‌గా పెంచానండి. ఆ క్రమశిక్షణ అట్లే ఉంటదన్నమాట. సో, <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ చూడండి, అంటే మొక్క వంగంది మానే వంగుతదన్నట్టు మొక్కప్పుడు వంచేసామనుకోండి, మానైనప్పుడు ఖచ్చితంగా వంగుతది. అదే పద్ధతిలో ఉంటారు కాబట్టి అట్లే ఉంటారనమాట. ఇక్కడ ఇక్కడ లవ్లీకి బౌల్ తీసుకొచ్చి ఇవి వేసేస్తున్నాను బోన్సు. చక్కగా ఇంకా తింటది మంచిగా మటన్ నల్లి బోన్సు. సో, తర్వాత ఇంకా కారం అవి యాడ్ చేస్తానండి. తర్వాత ఇప్పుడు నేను దీంట్లోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, మీట్ మసాలా ఇవన్నీ వేస్తాను. వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఎంత ఆహ్, యాడ్ చేసినా కొంచెం వాటరీగా ఉంటది. మటన్‌లోకి ఎప్పుడు కూడా ఏంటంటే గసగస గసగసాలు, కొంచెం కొబ్బరి, కొంచెం జీడిపప్పు ఇవి పేస్ట్ చేసి వేసుకుంటే సూపర్ ఉంటది. నాకు అంత ఓపిక లేక ఎండు కొబ్బరి పొడి ఉంది. దాన్ని నలిపి వేసేసాననమాట. అలా వేసుకున్నా కూడా చాలా బావుంటది. కానీ కొబ్బరి యాడ్ చేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటది మటన్ కర్రీలో. సో, నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా! యమ్మీ యమ్మీ అసలు భలే కుదిరిందండి. ఉప్పు, కారాలు గానీ, పీస్ కూడా చాలా మంచిగా ఉడికిపోయింది. ఇంకిక్కడ కూర్చొని తింటున్నాం. పిల్లలు ముందు తిన్నారు. అందుకే మేమిద్దరం తింటున్నాం. నెక్స్ట్ ఇంకిక్కడ అంత స్పైసీ తిన్నాక కంపల్సరీ ఐస్ క్రీమ్ కావాలి మా బుజ్జి తల్లికి. సో, అందుకని చెప్పి క్రీమ్ స్టోన్ నుంచి డెత్ బై చాక్లెట్ అలాగే మేము కొన్ని ఐస్ క్రీమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. అవి తినుకుంటా ఇంకా మూవీ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట నైటు. సో, ఇంకా మటన్ ఉంది కాబట్టి దోస అయినా, ఇడ్లీ అయినా వేసుకొని తినేసి ఇంకా ఈ సండే ఎండ్ చేసేస్తాం. అంటే నైట్ ఎండ్ అయిపోతదన్నమాట. హరిగారు అక్కడే ప్లేస్‌లో కూర్చుంటారు. తినడానికైనా, ఫోను చూసుకోవడానికైనా, దేనికైనా, టీవీ చూడటానికైనా. సో, మా ఇంట్లో సోఫాలో ఒక్కొక్కరిది ఒక్కో ప్లేస్ అన్నమాట. ఆ ప్లేస్ వాళ్ళకే ఇచ్చేసేయాలి. ఇంకొకరు కూర్చోటానికి వీల్లేదు. నాకు తెలిసి అందరి ఇళ్ళలో అలాగే ఉంటది. ఎందుకంటే అలవాటు పడిపోయిన ప్రాణం కాబట్టి. సో, ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరందరూ కూడా నా కోసం ప్రేయర్ చేయండి. ఇంట్రెస్ట్ వచ్చి బాగా వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి మీకు ఎప్పటికప్పుడు పెట్టేలాగా నాకు కొంచెం ఓపికని, టైంని ఇమ్మని, అలాగే దేవుడికి ప్రేయర్ చేసుకోండి నాకు కొంచెం ఆరోగ్యాన్ని ఇమ్మని. ఓకేనా? Thank you అందరికీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్.